హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు కదా, మీకు డబ్బులు వస్తున్నాయని చాలామంది అడిగారు మాకు. యూట్యూబ్లో డబ్బులు రావాలంటే చాలా కష్టం అండి. యూట్యూబ్లో డబ్బులు రావాలంటే చాలా కష్టపడితేనే కానీ రావు. ఈ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వారైతే ఒక వైటీ స్టూడియో యాప్ అని ఉంటుంది, దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు ఇలా చాలా ఉంటాయి. ఇక్కడ మనకు మానిటైజన్ అని ఒకటి ఉంటుంది. దాన్ని మానిటైజన్ కావాలంటే మనకైతే 4000 గంటలు కావాలి ఛానల్లో. 4000 గంటలు మన వీడియోస్ చూసే దాని మీద బట్టి 4000 అవర్స్ వస్తేనే మన ఛానల్ మానిటైజన్కి అయితే పోతుంది. చూడండి, వైటీ స్టూడియో యాప్ అయితే మేమైతే డౌన్లోడ్ చేసుకున్నాం. ఇక్కడ మన ఛానల్ పేరు Ravi Rampeesa అనే ఛానల్. మాకైతే 2613 మంది టోటల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇదైతే వ్యూస్, ఇక్కడ వాచ్ టైం మనకు కనబడుతుంది. లాస్ట్ 3 వీడియోస్ అయితే మనకు డాష్ బోర్డ్లో కనబడుతున్నాయి. చూడండి, లాస్ట్ 3 వీడియోస్ ఇక్కడ కనబడుతున్నాయి. ఇవన్నీ దాటుకుంటూనైతే మనం వెళ్ళాలి. ఇక్కడ కనబడుతుంది చూడండి కంటెంట్. చూడండి, ఇట్లా మనం ఫుల్ వీడియోలు అప్లోడ్ చేసినవి అయితే ఇట్లా వరుసగా కనబడుతున్నాయి. ఇందులో కూడా మనం కాపీ రైట్ అని ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో. మన ఓన్ వీడియోస్ కావాలి. మనం ఏదైనా చిన్నగా ట్రాక్టర్ మీద పోతున్నా కూడా ఒకవేళ పాట రికార్డ్ అయిందనుకో, మన సెల్ వీడియో తీసుకుంటే అప్పుడు అలాంటి పాటలు ఉన్నా కూడా ఇక్కడ మనకైతే కాపీ రైట్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, బతుకమ్మ పాటకు మాకు అప్పుడు తెలియదు, మేమైతే పాట పెట్టాము అప్పుడు. ఇగో వీటికి కాపీ రైట్ వచ్చారు చూడండి, కనబడుతుందా? ఇక్కడ వరుసగా బతుకమ్మ పాటకి 3 పాటలు బతుకమ్మ సాంగ్స్, బతుకమ్మ పండుగ అప్పుడు వాటికైతే కాపీ రైట్ వచ్చింది. ఇవి ఎవరు వేసారు మనకు కాపీ రైట్ అని కూడా తెలుసుకోవచ్చు. చూడండి, కాపీ రైట్ చూడండి, బతుకమ్మ పాట మంగ్లీ అని ఉంది ఇక్కడ. మనకు మంగ్లీ అయితే బతుకమ్మ పాటకు కాపీ రైట్ వేసింది. ఇట్లా మన ఓన్ పాటలు అయితేనే ఇలా అప్లోడ్ చేసుకోవాలి. ఇట్లా కాపీ రైట్ వస్తుంది చూడండి. ఇక్కడ మేమైతే ఇప్పుడు సురేంద్రపూరికి పోయినప్పుడు ఇక్కడ ఈడ కూడా కాపీ రైట్ వచ్చింది. మేమైతే అంత ఓన్గా మాట్లాడిన వీడియోనే ఇది, కాకపోతే కాపీ రైట్ ఉంది చూడండి మీరు కూడా. ఇది ఎందుకు కాపీ రైట్ వచ్చింది అనేది చూడండి. ఎంత కొంచెమే మా అసలు నాకు తెలియదు అప్పుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ భగవద్గీత అనే ఈ భగవద్గీత అయితే అక్కడ వస్తుంది. వస్తుంటే నేను అది మ్యూట్ చేయలేదు, మ్యూట్ చేయకుండా మాట్లాడినా నేను అక్కడ మాట్లాడినందువలన ఇగో ఇక్కడ వేసారు చూడండి, భగవద్గీత పార్ట్ 2 మనకి వేసింది ఇక్కడ ఘంటసాల వెంకటేశ్వరరావు వాళ్ళు వేసిళ్ళు కాపీరైట్.
అందుకే అప్పుడప్పుడు నేనైతే ఓన్గా పాటలు పాడుతున్నానండి. కొంచెం ఓన్గా అంటే మన సొంత పాటలే వాడాలట, అది కూడా సొంత పాటలు అయితే మా ఏం లేవు. ఒక మా అమ్మ పాడిన అవి పెళ్లి పాటలు మాత్రం సొంతే. ఇగో ఈ అమ్మ ఎల్లమ్మ పాడిన పాటలు సొంతే అనుకుంటాను నేను. పెళ్లి పాటలు అంటే ఇక్కడ మనకు తెలిసి యూట్యూబ్లో రాని పాటలు అప్లోడ్ చేసుకోవచ్చు అనుకుంటాను, నాకు కూడా పూర్తిగా తెలియదు. షార్ట్ వీడియోస్ అంటే సాంగ్స్ పెడుతున్నాం మేమైతే, అవి కూడా ఓన్ వే కావాలని చెప్తున్నారు. కానీ నేనైతే షార్ట్ వీడియోస్ ఎప్పుడు కాపీరైట్ రాలేదు మాకు, షార్ట్ వీడియోస్కి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి అనాలిటిక్స్ అని కనబడుతుంది చూడండి కిందికి అనాలిటిక్స్. కొంచెం బ్లర్ అవుతుంది మన వీడియో. ఇక్కడ చూసుకుంటే మనకు రీసెర్చ్ ఇవన్నీ ఆప్షన్స్ అవుతున్నాయి. ఇక్కడ మన వీడియోస్ ఎలా చూస్తున్నారు అని తెలుసుకోవచ్చు. ఆడియన్స్కి అయితే వెళ్తున్నా నేను, ఆడియన్స్ అనే ఆప్షన్స్కి అయితే వెళ్ళిన. ఇట్లా పైకి కిందికి ఉన్న గీతలు అయితే మన వీడియోస్ ఎట్లా పోతున్నాయి, పైకి పోయినట్టయితే పైకి పోతాయి గీతలు, కొంచెం మామూలుగా ఉన్న గీతలు అయితే ఇక్కడ కిందికి చూపెడతాయి చూడండి. ఇక్కడ థిక్గా బ్లూ కలర్లో కనబడుతున్నాయి చూడండి. మన వీడియోస్ ఆడియన్స్ చూస్తున్న టైమింగ్ ఇది. థిక్గా కనబడే గీతల్లో కనబడేది మనకు ఎప్పుడు చూస్తున్నారు మన వీడియోస్ అని ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఏ ఏజీ వాళ్ళు చూస్తున్నారని అయితే ఉంది. ఇక్కడ 13 నుంచి 17, 18 నుంచి 24 ఇట్లా ఏ ఏజీ వాళ్ళు చూస్తున్నారని కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకు అమ్మాయిలు మేల్ ఫీమేల్ ఎవరు చూస్తారు అని కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ మేలా ఫీమేలా అని ఎక్కువ ఇక్కడ చూపెడుతుంది మనకు, మేల్ అని చూపెడుతుంది, ఫీమేల్ కొంచెం తక్కువ చూపెడుతుంది. ఇట్లనే చూస్తే మనకు ఎక్కడి నుంచి చూస్తారు, ఏ దేశం నుంచి, ఇండియన్స్, కువైట్, అరబ్ ఇట్లా చూపెడుతుంది. ఇక్కడ 1% 1%, ఇక్కడ 99% ఇండియన్సే చూస్తారు. ఇంకా బయట దేశం నుండి చూస్తే మనకు యూట్యూబ్లో డబ్బులు ఎక్కువ వస్తాయట, కానీ ఇండియన్సే ఎక్కువ చూస్తారు. మన వీడియో ఇంకా చేరాలంటే చాలా మనం ఎక్కువ బయట దేశం వాళ్ళు చూడరనుకుంటా. మన వీడియోలు బాగుంటే చూస్తారు కావచ్చు ఒకవేళ నచ్చితే. అది మన తెలుగు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు అయితేనే చూస్తారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ చూస్తున్నారా తక్కువ చూస్తున్నారా అని తెలుసుకోవచ్చు. Not subscribers, subscribers. మన వీడియోస్ మాత్రం ఎక్కువ నాట్ సబ్స్క్రైబర్సే చూస్తారు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే చాలా మంది చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొంతమంది చూస్తారు. ప్లీజ్ మీ అందరికీ ఒక రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీడియోస్. మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారని కూడా తెలుస్తుంది, అట్లా తెలుస్తుంది. ఈడ కామెంట్లు వస్తాయి. ఈ కామెంట్ మనకైతే ఏం కామెంట్లు లేవు ఇప్పుడు. ఇక్కడ ఉన్నది చూడండి ఎర్న్ ఆప్షన్, ఎర్న్ ఆప్షన్ అయితే కనబడుతుంది చూడండి ఇక్కడ. ఇదే మనకు మెయిన్.
ఈ ఎర్న్ ఆప్షన్ అయితే బికమ్ ఏ యూట్యూబ్ పార్ట్నర్. ఇక్కడైతే మనం రెండు ఆప్షన్లు దాటి అయితే ముందుకు వెళ్ళినాం. ఒకటి 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, లాస్ట్ 3 నెలల్లో 3 వీడియోస్ అప్లోడ్ చేసి ఉండాలి అని ఒక ఆప్షన్ ఉండే. ఫస్ట్ 500 సబ్స్క్రైబర్స్ దాటినాం కాబట్టి అది ఆప్షన్ వెళ్ళింది. మళ్ళీ రెండో ఆప్షన్ ఏంటి, 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, లాస్ట్ 3 వీడియోస్ అప్లోడ్ చేసి ఉండాలి 3 నెలలలో అని ఉండే, అది కూడా దాటి వెళ్ళినాం. కానీ ఇక్కడ దాటి వెళ్ళాల్సి ఇక చూడండి ఎలిజిబిలిటీ చూడండి, వాచ్ టైం ఇది లాస్ట్ 365 డేస్లో 3000 గంటలు కావాలి. కానీ మాకు 364 గంటలు అయినాయి ఇప్పటి వరకు. ఛానల్ స్టార్ట్ చేసి కూడా సంవత్సరం దగ్గరికి వచ్చింది, కానీ ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేసి ఇంకా సంవత్సరం కాలేదనుకుంటా నేనైతే. లాస్ట్ 365 డేస్లో 365 364 వాచ్ టైం వచ్చింది మాకు. 3000 గంటలు రావాలంటే చాలా టైం పడుతుంది కావచ్చు, చాలా కష్టంగా వచ్చినాయి ఇవి కూడా 364 వాచ్ టైం. ఇక్కడ ఉండే లాస్ట్ 390 డేస్లో 3 మిలియన్స్ రావాలి షార్ట్స్ మీద అయితే రాలేదండి మాకైతే, షార్ట్స్ మీద రావట్లేదు. ప్లీజ్ కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఈ లైన్ గీత కలర్గా ఇక్కడే దాకా రావాలండి. ఇక్కడ దాకా వెళ్తేనే మనకు ఇక్కడ అప్లై ఉంది చూడండి, ఈ ఆప్షన్ అయితే మనకు ఆన్ అవుతుంది, అప్లై అనే ఆప్షన్. ఈ ఆప్షన్ అయితే మనకు ఆన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది కూడా మనం దాటి వెళ్ళాలంటే మానిటైజేషన్కి ఇది ఎలిజిబిలిటీ కానే కాదు. ఇంకా 3000 వాచ్ టైం, ఇది ఒక మెంబర్షిప్, సూపర్స్ షాపింగ్ అనే ఆప్షన్లు దాటి వెళ్ళినట్టు. ఇంతకంటే ఎక్కువ 4000 గంటలు దాటి రావాలండి, ఖచ్చితంగా రావాలి. మనకు యూట్యూబ్లో డబ్బులు రావాలంటే 4000 గంటలు ఖచ్చితంగా రావాలి. అప్పుడే మనం యూట్యూబ్ నుండి డబ్బులు తీసుకోగలుగుతాం. 4000 గంటలు ఫుల్ వీడియోల మీద 4000 గంటలు వాచ్ టైం అయినా రావాలి లాస్ట్ 365 డేస్లో, లేదా 10 మిలియన్స్ వ్యూస్ అన్నా రావాలి షార్ట్స్ మీద లాస్ట్ 90 డేస్లో. ప్లీజ్ మా ఛానల్ని చూస్తున్న వారైతే వీడియోస్కి లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఈ వీడియో మాత్రం మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టినట్టయితే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఇంతే మరి. ప్లీజ్ లైక్ చేయండి వీడియోలకి, మా వీడియోలకి మాకు సపోర్ట్ చేయండి. 4000 అవర్స్ రావాలండి, 4000 గంటలు రావాలి. మీరైతే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 364 గంటలు వచ్చినాయి మాకైతే. 364, 4000 గంటలకి 364, ఒక 1000 గంటలు కూడా రాలేదండి అందులో. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా వీడియోస్కి ఆదరిస్తారని నేనైతే అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మానిటైజేషన్ కావాలంటే మన ఛానల్ 4000 గంటలు కావాలి. లేకపోతే లాస్ట్ 90 డేస్లో షార్ట్స్ మీద 10 మిలియన్స్ వ్యూస్ రావాలి. ఈ రెండిట్లో ఏది వచ్చినా మనం మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అని ఇక్కడైతే మనకు చూపిస్తుంది. ప్లీజ్ మీరు అయితే లైక్ చేస్తారని అనుకుంటున్నా. బాయ్.